హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి పాతకాలం నాటి పుల్లట్లండి. ఈ పుల్లట్లు అనేవి చాలా చాలా రుచిగా ఉంటాయి. మనకి ఎప్పుడైనా పుల్లటి మజ్జిగ కానీ పెరుగు కానీ మిగిలినప్పుడు ఇలాగా పుల్లట్లు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అలాగే చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పుల్లట్లు ఎలా వేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు రేషన్ బియ్యం తీసుకుందామండి. రేషన్ బియ్యం అయినా పర్వాలేదు, లేకపోతే నార్మల్ బియ్యం అయినా పర్వాలేదండి. ఇందులోకి ఒక స్పూన్ వరకు మెంతులు వేసుకుందాం. ఇప్పుడు ఈ రైస్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకుందామండి. ఇలా కడిగిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పుల్లటి పెరుగు తీసుకుందామండి. ఈ పెరుగులోకి ఈ రైస్ మొత్తం కూడా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేసి ఓవర్ నైట్ నానబెట్టేసుకుందామండి. చూసారు కదండి, మార్నింగ్ వచ్చేసరికి మనకి ఈ పెరుగులో బియ్యం కూడా మొత్తం నానిపోయి ఉంటాయి. ఇప్పుడు ఈ బియ్యాన్ని మనం మిక్సీ పట్టేసుకోవాలి. మీకు నానబెట్టేటప్పుడు పెరుగు తక్కువగా ఉంటే కొంచెం వాటర్ కూడా పోసి నానబెట్టుకోవచ్చండి. మరీ ఎక్కువ వాటర్ కూడా పోయకూడదు. చూసారు కదండి, ఈ మిక్సీ జార్లో పెరుగుతో సహా బియ్యాన్ని వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ బియ్యం పిండి అనేది మెత్తగా రుబ్బుకుంటేనే మనకి పుల్లట్లు అనేవి చాలా బాగా వస్తాయండి. చూసారు కదండి, ఇలాగా మెత్తగా రుబ్బుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక రెండు మూడు గంటలు పక్కన పెట్టేసుకుందాం. చూసారు కదండి, మనం ఇలా రెండు మూడు గంటలు పక్కన పెట్టుకోవడం వల్ల పిండి అనేది బాగా నాని పులుస్తుందండి. అప్పుడే మనకి పుల్లట్లు అనేవి చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని కలుపుకుందామండి. మీరు అప్పటికప్పుడు వేసుకోవాలనుకుంటే కొంచెం వంట సోడా వేసుకుని అప్పటికప్పుడు వేసేసుకోవచ్చండి. ఇప్పుడు పెనానికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని ఈ పిండి అనేది పోసుకోవడమేనండి. పిండి అనేది కొంచెం మన దోశల పిండి కన్నా కొంచెం పలుచగా ఉండాలి. ఇలాగ పిండి పోసేసి అలా వదిలేసేయాలండి. చూసారు కదండి, మనకి పిండి అనేది ఒక రెండు మూడు గంటలు పక్కన పెట్టుకుంటే ఇలాగా బబుల్స్లా వస్తాయండి. అప్పుడు మనకి ఈ పుల్లట్టు అనేది చాలా మెత్తగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు పైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకుందాం. ఒక సైడ్ కుక్ అయిన తర్వాత రెండో సైడ్ కూడా తిప్పుకుందామండి. రెండు సైడ్లు కూడా మంచి కలర్ వచ్చే వరకు ఇలాగా కాలనివ్వాలి. అంతేనండి, చాలా సింపుల్గా మనకి ఈ పుల్లట్లు అనేవి వేసేసుకోవచ్చు. ఈ పుల్లట్లోకి ఏ చట్నీ అయినా కూడా చాలా రుచిగా ఉంటుందండి. నేనైతే టమాటా చట్నీ చేశానండి, చాలా బాగుంది. చూసారు కదండి, ఇదే విధంగా పుల్లట్లు మొత్తం కూడా వేసేసుకున్నాను. కొంతమందికి ఇలాగా లావుగా ఉంటే ఇష్టపడరు కదండి, అలాంటి వాళ్ళు మనం పలుసుగా కూడా ఎలా వేసుకోవాలో చూపిస్తున్నానండి.
ఇప్పుడు ఒక గరిటె వరకు పిండి తీసుకుని లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. మరీ స్పీడ్గా మీరు స్ప్రెడ్ చేస్తే పిండి గరిటెతో అంటుకుని వచ్చేస్తుందండి. జాగ్రత్తగా ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. అంతేనండి. మీకు పలుచగా కావాలనుకుంటే ఇలా కూడా వేసుకోవచ్చు అనమాట. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ పుల్లట్లు అనేవి రెడీ అయిపోయినాయి కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.